హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీకు ఒక మంచి కర్రీ చూపిస్తాను. అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నారనుకోండి ఇంకా వదలరనమాట ఈ కర్రీ. ఫటాఫట్ చూసేయండి, ఫటాఫట్ చేసేయండి, ఫటాఫట్ తినేసేయండి. ఇంకే ప్రొసీజర్ ఏంటంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది అనమాట. ఇంకా ఒక one and half tablespoon oil తీసుకోండి. తీసుకొని రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఇవి చాలా కారం ఉన్నాయి, ఒక ఐదారు అయితే సరిపోతుంది. ఇంకా ఎండు కారం అస్సలు వేయను. పసుపు, చిటికెడు ఉప్పు వేసుకున్నామంటే అవి ఫ్రై అయిపోతూ ఉంటుంటాయి. ఇంకా ఒక అల్లము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కలిపి మూత పెట్టేసేయండి. ఇంకా అది కలిపి మూత పెట్టేస్తే అది కా ఫ్రై అవుతుంది, దాని పని చేసుకుంటుంది. ఇప్పుడు మనము ఆకుకూర తీసుకుందాము. పాలకూర ఒక మూడు కట్టలు తీసుకున్నాను, ఒక సోయా కూర కట్ట తీసుకున్నాను అనమాట. పాలకు కూరలో సోయా కూర వేస్తే బాగుంటుంది అనమాట. ఏంటంటే సోయా కూర కొందరు స్మెల్ ఇష్టపడరు, కానీ చాలా బాగుంటుంది. ఇంకా నేను ఐడియా ఉండొచ్చు మీకు అందరికీ, కాకపోతే ఒకసారి క్లోజ్లో చూడండి, క్లోజప్లో చూడండి. నేను చూపే అది ఈ సోయా కూర కట్టను నేను వీడియో తీయలేదనమాట. అయితే ఇంకా ఇది రెండు, అది మూడు ప్లస్ ఇది ఒక కట్ట వేసుకొని బాగా కడిగేసి సన్న తరిగి కడిగేసుకున్న తర్వాత వేసుకోండి. కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ మీల్ మేకర్ను ఒక ఫైవ్ మినిట్స్ గోరువెచ్చని వాటర్లో నానబెట్టేసేస్తే మంచిగా అవి నానుతాయి కదా. ఇప్పుడు వేసేసుకోండి. కర్రీ అంతా ఒక సిక్స్టీ పర్సెంట్ పాలకూర ఉడికిన తర్వాతనే సోయా వేయండి, అది మీల్ మేకర్ వేయండి. వేసిన తర్వాత ఇంకా కలిపి సిమ్లోనే మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసేయండి. నిదానంగా కుక్ అవుతుంది. ప్లస్ అందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి అన్నమాట. పాలకూరలో ఆయిల్ నీళ్ళు ఎక్కువ ఉంటాయి అంటారు కదా, ఆ నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇది చాలా హెల్దీ అనమాట. మనకు ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినా కానీ ట టక్కన చేసి పెట్టేసేయచ్చు. మటన్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట ఇది. మటన్ మనం పాలక్ మటన్ ఎట్లా చేస్తామో అదే ప్రొసీజర్, కాకపోతే అంతే రుచి ఉంటుంది. మనం మటన్ తేవాలి, పోయి తీసుకొచ్చి వండాలి, అంత టైం లేనప్పుడు ఇట్లా చేసి పెట్టండి, గెస్టులు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఫాస్ట్ కుక్ అయిపోతుంది, వాళ్ళతో మంచిగా స్పెండ్ చేయొచ్చు ఎక్కువ సేపు. మన ఫ్రెండ్స్ అయినా గెస్ట్ అయినా వాళ్ళతో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవచ్చు. అంత మంచి కర్రీ, వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టినట్టు ఉంటుంది, కడుపు నిండా మాట్లాడినట్టు కూడా, మనసు నిండా మాట్లాడినట్టు కూడా ఉంటుంది అనమాట. ఇట్లా ట్రై చేయండి. ఫైనల్గా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇది మనము మటన్ పాలక్ మటన్ వేసినప్పుడు గరం మసాలాలు వేస్తాం కదా, ఇందులో ఎటువంటి గరం మసాలా అవసరం లేదు. నేను ధనియాల పొడి కూడా వేయట్లేదు, అంత బాగుంటుంది అనమాట. లాస్ట్ కొత్తిమీర ఉంటే వేయండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేస్తలేను. ఇంకా చూడండి కర్రీ ఎంత బాగుందో. ఖచ్చితంగా ఈ రెసిపీని మాత్రం మీరు ట్రై చేసి చూడండి.
ట్రై చేసిన తర్వాత ఎట్లొచ్చిందో కమెంట్ చేసి మాత్రం తప్పకుండా చెప్పండి. మన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. చూడండి, వేడి వేడి అన్నంలోకి వడ్డించుకుని చపాతీకైనా అన్నంకైనా సూపర్ ఉంటుందబ్బా. ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ కర్రీని షేర్ చేయండి. ఇట్లాగే నా వీడియోస్ అన్నీ చూస్తూ నా ఛానల్ని ఆదరించండి. Keep watching and thank you for watching.